ఇప్పుడు మీరు చదివినటువంటి వాక్య భాగంలో దేవుని మందిరము నిర్మించవలసిన ఆ పద్ధతి వ్రాసి ఉంది. దేవుడు మీలో మీతో నివసించినట్లు నివసించినట్లు మీరు దేవునికి ఒక మందిరము కట్టాలి అని బైబిల్లో చదువుతున్నాం. మోషే చెప్పాడు, నేను ఇశ్రాయేలు మధ్యలో నివసించేటట్లు నాకు ఒక మందిరాన్ని మీరు నిర్మించండి అని. ఆ మందిరం ఎలా నిర్మించాలి అంటే ఇశ్రాయేలీలు ఇచ్చిన హృదయపూర్వకమైనటువంటి కానుకలతో మందిరం కట్టండి. ఏ మందిరము ఎక్కడా కట్టబడినా హృదయపూర్వకంగా ఇచ్చిన కానుకలతో ఆ మందిరం కట్టాలి. అంతేకాని బలవంతాన విసిగించి డబ్బులు వసూలు చేయకూడదు. డ్రామా టికెట్లు అచ్చుకొట్టినట్టుగా దేవుని మందిరం కడుతున్నామని టికెట్లు అచ్చుకొట్టి ఎవరెంత రాస్తారో రాయండి. మొన్న జేమ్స్ మాస్టర్ గారి ఇంటికి వెళ్ళాను, వాళ్ళు రెండు వేలు ఇచ్చారు. మా ఆరు వందలు ఇచ్చింది. ఫలానా కోమటి శెట్టి యాభై యాభై రూపాయలు ఇచ్చాడు.
ఫలానా కాంట్రాక్టర్ ఒక లారీ ఇసుక తోలాడు, వీళ్ళంతా చర్చికి వచ్చేవాళ్ళు కాదు, వీళ్ళకి చర్చిలకి ఏం సంబంధం లేదు, అయ్యా మేము మందిరం కట్టుకుంటు కట్టుకుంటున్నామని వాళ్ళ వాళ్ళు ఎంటబడితే, వాళ్ళు బతిలాడుకుంటే, అయ్యా నువ్వు అక్కడ మందిరం కట్టావంటగా, ఇక్కడ మందిరం కట్టావంటగా, పూజలు ఇక్కడ దేవాలయం కట్టావంటగా, బ్రిడ్జి కట్టించావంటగా వాళ్ళు బతిలాడితే, ఆడి సొమ్ము పోయింది గవర్నమెంట్ లారీ, గవర్నమెంట్ ఇసుక అది, అక్కడ కావాల్సిన ఇసుక చర్చి దగ్గర తోలుతారు. ఇట్లా అడుక్కొని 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 విశ్వాసుల దగ్గర కూడా బలవంతంగా, ఏమమ్మా మీరిద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు కదా, మీరిద్దరు కలిసి ఐదు వేలు ఇవ్వండి భార్య భర్తలు. ఆ అమ్మాయి కూలి చేసుకుని బతికేది, నెలకు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వమను చాలు, రాయి పుస్తకంలో రాయి, ఈ నోట్బుక్లో రాయి, ఆ నోట్బుక్లో రాయించుకొని టికెట్లు అమ్మి పునాది వరకు వేస్తే మన ఫోటోలు తీసి ఊర్లన్నీ తిరిగి, గోడలు కట్టిన తర్వాత మళ్ళీ ఊళ్ళన్నీ తిరిగి సంఘాన్ని నలుగురిని పెట్టుకుని ఫోటోలు తీసి, అయ్యా మా సంఘం, అయ్యా మేము పేదలు, సహాయం చేయండి, కప్పన్నా వేయించండి అయ్యా, మీరు కప్పు వేయించండి అయ్యా అని చెప్పి మనిషి మనిషి దగ్గర అడుగుతుంది. ఇప్పుడు జరుగుతున్న తంతు చెప్తున్నాను నేను. నేను చెప్పేది అవునా కాదా? నేను చెప్పేది నిజమా కాదా? నేను విమర్శ కాదు, విషయం ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియపరుస్తున్నా. ఇలా జరుగుతుంది కానీ ఇలా జరగకూడదు అని చెప్తున్నా. దేవుని మందిరం కట్టబడేటప్పుడు విశ్వాసులు ఇచ్చే హృదయపూర్వకమైనటువంటి ఫ్రీ will offerings, వాళ్ళు ఏమేమి ఇచ్చారో తెలుసా? బంగారు ఇచ్చారు, వెండి ఇచ్చారు, కొందరు గొర్రె బొచ్చు కూడా ఇచ్చారట. చదవండి అన్నమాట ఉందా? ఇరవై ఐదవ అధ్యాయం ప్రారంభంలోనే మీకు తగులుతుంది ఈ మాట.
మూడవ వచనం. మీరు వారి యొద్ద తీసుకునవలసిన అర్పణలేమనగా బంగారు, వెండి, ఇత్తడి, నీల ధూమ్ర రక్త వర్ణములు,
నీల ధూమ్ర రక్త వర్ణములు కలిగిన సన్నపు నార, మేక వెంట్రుకలు, పొట్టేళ్ల తోళ్ళు తోళ్ళు,
సన్నపు నార, మేక వెంట్రుకలు, ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లు, సముద్ర వస్త్రాల తోళ్లు, తుమ్మకర్రలు, తుమ్మకర్రలు,
తుమ్మకర్ర,
ప్రతీకమునకు తైలము, అభిషేక తైలమునకు.
తైలము. అదే వాళ్ళు ఎవరెవరు ఏ ఏ పని చేస్తున్నారో వాళ్ళ స్తోమత ఏంటో దానికి తగినట్టుగా వాళ్ళు హృదయపూర్వకంగా ఇచ్చిన వస్తువులతో, ఇచ్చిన బంగారుతో దేవుని మందిరాన్ని కట్టండి అని బైబిల్ చెప్తుంటే, మనం ఇప్పుడు దాన్ని ఏం ఎలా కడుతున్నాము అనేది మనం ఆలోచించాల్సిన సంగతి. ఒక ఇంజనీర్ గారు నన్ను వచ్చి అడిగాడు, అయ్యా మీ ట్యూబ్ లైట్లు కాలిపోయిన ట్యూబ్ ట్యూబ్ లైట్లంతా మా ప్యూన్ని పంపిస్తాను, ఇచ్చి పంపించండి, కాలిపోయినవన్నీ కొత్త లైట్లు పంపిస్తాను అన్నాడు. Electrical engineer. నేనన్నాను, అంటే నాకు అర్థం కాలేదండి అన్నా. పాతవన్నీ తీసుకెళ్ళి మా గోడౌన్లో పెట్టి కాలిపోయాయని కొత్త మీకు పంపిస్తానండి అన్నా. నేనన్నాను, నాకు అక్కర్లేదండి అన్నా. ఆ దొంగ సొత్తుతో నా మందిరంలో వెలగకూడదు లైట్లు అన్నా. అట్లాగే అన్నా డైరెక్ట్గా, దొంగ సొత్తు అది వద్దు నాకు. ఏమండి మీ పాస్టర్ గారు ఒక ఆయన, అంటే పాస్టర్లు అందరూ ఆయన ఒకటే అనుకుంటాడు. వరంగల్లో నేను మొట్టమొదటి జాయిన్ అయ్యానండి ఎలక్ట్రికల్ ఇంజనీర్గా, బిఈగా. మీ పాస్టర్ గారు ఒక ఆయన నేర్పించాడండి నాకు, ఇది నాకు మాత్రం ఏం తెలుసు అన్నాడు. మీ పాస్టర్ గారే వచ్చి, ఏమండి క్రిస్టియన్ ఇంత పొజిషన్లో ఉన్నాం, అంత ఇదున్న ఇదంటున్నాం, మాకు సహాయం చేయండి, నా దగ్గర పది పది ట్యూబ్ లైట్లు కాలిపోయినాయని తెచ్చిస్తాను, మీ మంచి ఇచ్చి పంపిస్తే దేవుని మందిరం వెళ్తుంది కదా, మీ పేరు చెప్పుకుంటాం కదా అన్నాడండి. అరే ఇది చాలా బాగుంది అని చెప్పి అనుకుని నేను కూడా అట్లా చేశాను. అలాగే మీకు చేద్దామని నేను ఆశపడ్డాను. నేను అన్న నా సంఘం ఉందా పోయిందా అని అడిగారు. సంఘం ఉందా ఆరిపోయిందా అని అడిగారు. ఏమనండి ఆ పాస్టర్ ఈ మధ్య కనబట్టలేదు, నేను అటు వెళ్ళలేదు, నాకు దాని గురించి పెద్దగా తెలియదండి, నేను పెద్ద క్రైస్తవునే కానీ దేవుని మందిరాలకు వెళ్ళేవాడిని కాదు. కానీ ఆయన మీ పాస్టర్ గారే నాకు ఇది నేర్పించాడండి అని నాకు సిగ్గయింది.
దేవుని మందిరం దేనితో కట్టబడాలి అనే సంగతి మీరు ఈరోజు ఈ దీపవృక్షాన్ని గురించి నేర్చుకుని ఉంటారు కదా. దీని వెలుగు లోపల ఉండాలి, దొంగ సొత్తు వెలుగులో ఉండకూడదు. దొంగ సొత్తు తీసుకొని వచ్చి ఆ వెలుగులో మనం నడకూడదు, ఈ వెలుగు ఉండాలి. ప్రకృతి సహజమైన వెలుగు కూడా లోపలికి రాకూడదు. అంటే లోక ఆచారాలు అని అర్థం. ఓకే, దేవుని మందిరం కట్టబడితే ఆ కట్టబడిన దేవుని మందిరంలో ఈ దీపవృక్షం ఉంటుంది. కట్టబడితే సముఖపు రొట్టెల బల్ల ఉంటుంది, అలాగే ధూపపీఠం కూడా ఉంటుంది పరిశుద్ధ స్థలంలో. ఇది ప్రతి ఒక్కటి మన వ్యక్తిగత ఆత్మీయ స్థితికి, నూతన నిబంధనకి అవి ఛాయారూపకంగా ఉన్నాయి. ఛాయారూపకం, నీడగా ఉన్నాయి. వాస్తవంలో వాస్తవ వాస్తవమైన వస్తువులో ఐదు శాఖలు ఉంటే నీడలో కూడా మనకు ఐదే కనబడతాయి. ఏడు ఉంటే ఏడే కనబడతాయి. నేను చెయ్యి ఇలా పెట్టాను లైట్ కింద, చేతిలో ఐదు వేళ్ళు ఉన్నాయి కనుక నీడ కూడా ఐదు వేళ్ళే కనబడతాయి, ఏడు కనబడవు, నాలుగు కనబడవు. చేతికున్న నీడ అక్కడ కనబ ఛాయ. పాత నిబంధన గ్రంథం ఛాయారూపకమని, కొత్త నిబంధన గ్రంథం వాస్తవమని బైబిల్ చెప్తున్న బోధ. ఇప్పుడు మందిరం ఉన్నాం. పౌలు అంటాడు, మనమే దేవుని మందిరం, మనమే దేవుని మందిరం. మనం అమర్చబడి కట్టబడాలి, మనమే ఆ దేవుని మందిరం అంటాడు. దేవుని మందిరాన్ని లేక సంఘాన్ని లేక మన వ్యక్తిగత జీవితాన్ని హృదయపూర్వకంగా మనం మనం కట్టబడాలి, మనం కట్టాలి.
బలవంతాన కాదు, అది బాప్తిస్మే కావచ్చు, పరిశుద్ధతే కావచ్చు, ప్రార్థన సహవాసమే కావచ్చు, ఏదైనా బలవంత బాప్తిసాన్ని ఆ కుటుంబస్తులు తీసుకొచ్చి ఇప్పిస్తారు. ఏదో మునిగాములే, లేచాములే, తడిచాములే, బట్టలు ఆరిపోతాయిలే, మళ్ళీ మార్చుకుందాంలే అనుకుని వాళ్ళు బలవంతం చేస్తే అలా బాప్తిసాలు పొందుతారు. తర్వాత వాళ్ళు ఆ బాప్తిసానికి న్యాయం సమకూర్చరు, ఆ ప్రకారం జీవించరు. మారు మనసు అనేది ఒక ప్రసవ వేదన లాంటిది. వారు చేసిన పాపాల నిమిత్తమై పశ్చాత్తాపపడి ప్రసవ వేదన లాంటి ఆ వేదన పడిన తరువాత నీ వ్యక్తిగత జీవితంలో ఒక నూతన జన్మ కలిగితే పుట్టినటువంటి బిడ్డని చూసి ఆ తల్లి ప్రసవ వేదన మర్చినట్లు ఈ అనుభవాలన్నీ మీ మారు మనసు అనుభవంలో మీకు కలగాలి. లేకపోతే బిడ్డలు అంటారు. అంటే వీడి పశ్చాత్తాపం లేదు, మారు మనసు లేదు, వీడు పశ్చాత్తాపం పాపాలు ఒప్పుకోలేదు, ఏమీ లేదు. వాళ్ళ అమ్మ తీసుకొచ్చి బాప్తిసం తీసుకురా, ఏదో తీసుకో, మూడు సార్లు ఫెయిల్ అయ్యావు, తీసుకో, ఏదో దేనికి మంచి తీసుకో, ఆశీర్వాదం వస్తుంది అని అంటే అనలేక తల్లి కదా అని నేను మూడు ఉద్యోగాలు అమ్మని కదా లేచాడు. మళ్ళా వాళ్ళ నాన్న డబ్బులు, వాళ్ళ నాన్న జేబులో డబ్బులు కొట్టొచ్చింది, పోయి సినిమాలు పోయి వచ్చాడు. ఇక్కడ బాప్తిసం అంటే సినిమాలు పోయి వచ్చాడు. ఈ పెళ్ళిళ్ళ బాప్తిసాలు కూడా ఇలాగే ఉంటాయి. పెళ్లి కొరకు బాప్తిసాలు పొందుతారు, పెళ్ళి అయిన వెంటనే సినిమాకు పోతారు ఇద్దరు. ఈ చిన్న పిల్లలు పసిబిడ్డల బాప్తిసాలు కూడా అలాగే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి పశ్చాత్తాపం ఏంటో తెలియదు. ఎప్పుడో మాకు ఇచ్చారంట, మేము తీసుకున్నామంట అని చెప్తారు, వాళ్ళకి తెలియదు. ఒక ప్రసవ వేదన కలిగి ఆ రీబర్త్, నూతన జన్మని మనం ఎత్తే అనుభవాన్ని చూపిస్తుంది. అలాగే మనం మన మన కానుక, మన మన కానుకైనా, మన జీవితమైనా, మన చేష్టలు క్రియలైనా ప్రతిదీ హృదయపూర్వకంగా దేవునికి చేయాలి.
కొందరు బలవంతన బలవంతన బస్ స్టాండ్లో నాతో ఒకడు ఉన్నాడు. వాడు ఎంతసేపటికి అంటాడు, ఇప్పుడు ఏంటి అటు ఇటు తిరుగుతున్నావంటే శోధన చేస్తున్నాను, నాకు వాల్ పోస్ట్ చూసి అంటాడు. వాల్ పోస్టులు ఆడు ఉన్నాయి, వాటి చూస్తాడు అంటాడు, మళ్ళీ అటు చూస్తాడు అంటాడు. ప్లాట్ఫామ్ చూడలే కళ్ళు గుర్తున్నారు అంటాడు. అంటే వాడు పరిశుద్ధ జీవితం చేయాలని ఆశ కలిగిన బలవంతముగా ఎవరో తను ఫోర్స్ చేస్తున్నట్టు, బలవంతంగా ఈడ్చుకొని వస్తున్నట్లు. అది కాదు పరిశుద్ధ జీవితం అనేది. అది మన వ్యక్తిత్వంలో న్యాచురల్గానే రావాలి. అది ఎప్పుడు వస్తుంటే మనం నిజంగా మారు మనసు పొందిన వాళ్ళమైతే, నిజంగా ఫ్రీవిల్గా దేవుని వాక్యం అనే బాప్తిస్మం నీతికి, వాక్యం ద్వారా కలిగే నీతికి మనం ఒబేడియన్స్ ఒప్పుకొని విధేయులమై ఉంటే, నిజంగా కనిపెట్టి పరిశుద్ధాత్మ మన మనస్సును మార్చి నూతన పరచుట వలన, మన మనసును మార్చి నూతన పరచుట వలన పరిశుద్ధులకు వెళ్ళదలుచుకుంటే, ఆ అనుభవానికి మనం ఆత్మ కొరకు ఎదురు చూస్తే మనం బలవంతమైన పరిశుద్ధంగా జీవించాల్సిన అక్కడే ఉండదు. మామూలుగా న్యాచురల్గా మనం పరిశుద్ధంగా జీవిస్తాం అంతే. ఏ చెట్టు అయినా మామిడి చెట్టు బలవంతంగా మామిడికాయలు కాస్తుందా? దాని న్యాచురల్ క్యారెక్టర్ ఏంటంటే సీజన్లో మామిడి పళ్ళు కాయాలి కాస్తుంది అంతే. కొబ్బరి చెట్టు దాని న్యాచురల్ ఫ్రూట్స్ సీజన్లో కొబ్బరి చెట్టుకి కొబ్బరికాయలు వస్తాయి. అది బలవంతంగా ట్రబుల్ అయ్యి కాయకపోతే ఏమంటారు, కాయాల్సింది నేను, లేకపోతే ఏమవుతుందో నరకానికి వెళ్ళిపోతా నేను, కాయలు కాయాల్సిందే అని కాస్తుందా? కాయ. అది కొబ్బరి చెట్టు కనుక కొబ్బరికాయలు కాస్తుంది. అది మామిడి చెట్టు కనుక కాస్తుంది. కడగబడిన నీతిని అనుసరిస్తున్నారు కనుక అతను నీతిగా నివసిస్తాడు, బతుకుతాడు. దానికి బై ఫోర్స్ అక్కర్లేదు. వాళ్ళు పెదపట్టుకుని పరిశుద్ధత పరిశుద్ధంగా జీవించాల్సిన అక్కరే ఉండేది. మామూలుగానే పరిశుద్ధంగా జీవించవచ్చు.
చెవులు దూరం పెట్టు, సినిమా పాటలు వస్తున్నాయి, సినిమా పాటలు వస్తున్నాయి, మనం అపవిత్రం అయిపోతే అయిపోతే అపవిత్రం అయిపోతాం అని అసలు అవి వింటున్నా మన తల్లోకి ఎక్కం, మన మెదడులోకి రావు. ఎన్ని సినిమా పాటలు ఉంటాయి, ఎన్ని బాల పాటలు మనకేమీ అసలు దాని గురించి ఐడియా ఉండదు. మన విధానం వేరుగా ఉంటుంది. ఫ్రీ will offering, ఆయన కొరకు పరిశుద్ధంగా జీవించే జీవితం కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా చేసే జీవితం అన్నమాట. అదొక కానుకలాగా ఫాలో అవుతున్నారని చెప్పి మాటలు ఏమండి ఫాలో అవుతున్నారా? అంతేగాని బలవంతమైంది. మనము దేవుని ఆలయమై ఉన్నామని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కాదు, ఆయన రక్తము చేత మీరు కొనబడ్డారు. మీరు మీ సొత్తు అయితే మీ ఇష్టమైన ప్రవర్తించవచ్చు. మీరు మీ సొత్తు కాదు, మీరు దేవుని ఆలయమైన సంగతి మీరు ఎరగరా? ఎరగిన వాళ్ళు అట్లా ప్రవర్తిస్తారు, ఎరిగిన వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు? వ్యక్తిగత జీవితమే ఒక ఆలయం, సంఘము ఒక ఆలయం. ప్రత్యక్ష గుడారములో ఉన్నటువంటి ఛాయారూపకమైన స్థితిగతులన్నీ మనకిక్కడ సంఘంలో కనిపిస్తున్నాయి. సంఘములో ఉన్నవే అక్కడ కనిపించాయి. అక్కడ ఉన్న అక్కడున్న నీడే సంఘములో వాస్తవంగా కనిపిస్తాయి. దేవుని సంఘం యొక్క కన్స్ట్రక్షన్, చర్చ్ కన్స్ట్రక్షన్ ఎలా ఉండాలి? దండం పెట్టుకుని బ్రతిలాడుకుంటూ మీరు సహాయం చేయండి, మీరు సహాయం చేయండి, మీరు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అడుక్కొని వచ్చి చేయాలా? దేవుని మీద దేవునికి ఒక ఆలయం కట్టాలా? లేక ఆయన ఏర్పాటుతో అది కట్టబడాలా? విశ్వాసపు పరిమాణంలో అది కట్టాలి. ఎవరెవరు ఏమిస్తారో అది తీసుకోండి, అంతే. ఎవరెవరు ఏమిస్తారో అది తీసుకోండి. తీసుకుని దాన్ని ప్రార్థన చేసి మనం ప్రారంభిస్తే అవే వస్తాయి. బైబిల్లో ఒక చోట రాయబడింది, ఇక మీరు కానుకలు తేవద్దు, పని అయిపోయింది, ముగించేసావు అని చెప్తున్నారు. మీరు ఇక కానుకలు తేవద్దు, కానుకలు ఎక్కువైపోయినాయి, ఖర్చు ముగించేసి అయిపోయింది, ఇక తేవద్దు తేవద్దు అని అను అనౌన్స్మెంట్. ఇప్పుడు మన అనౌన్స్మెంట్ ఏంటి? పది లక్షల రూపాయలు ఇప్పుడు తిరిగి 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 మూడేళ్ల నుంచి తిరుగుతున్నా మూడు లక్షలు రాలేదు.
ఒక లక్ష అప్పులు తెచ్చున్నాము, మీరు ఏమిస్తారా? ప్రేరేపించబడండి. మీరు ఇప్పుడు కళ్ళెం పట్టుకొని నిలబడతా, ప్రేరేపించబడిన వాళ్ళు ఇప్పుడు ఇచ్చేసుకోండి. పది లక్షల్లో మూడు లక్షలు తీసేయండి. ఒక లక్ష అప్పు కట్టాలా, ఇంకెంత కావాలో చూసుకోండి, తీసివేస్తాను. మరి ఆ లక్షకి వడ్డీ ఎంత ఉందో నాకు తెలియదు. ఇట్లాంటివన్నీ చూస్తుంటే ఎందుకు అది ఒక రకమైన వేదన, బాధ గుండెల్లో. ఏమిటి తప్పు? మన దేవుడికి ఎంత అవమానం, ఆయన మనకి ఏం తప్పు చేస్తాడు? ఆయన దగ్గర లేని ఐశ్వర్యమా? దైవ భక్తులకి అనౌన్స్ చేయండి, వాళ్ళు ఇచ్చే దాంతో హృదయపూర్వకంగా చేయండి. ఎక్కువైతే మళ్ళీ వాళ్ళకి ఇచ్చేది ఏంటి? అక్కర్లేదు చెప్పండి, ఆపండి. ఒకసారి ఒక మీటింగ్ జరిగింది, మీటింగ్ జరిగింది, బ్రహ్మాండమైన మీటింగ్, మూడు రోజులు ఉపవాసం. ఆఖరి రోజు యేసు ప్రభు అన్నాడు, శిష్యులారా మీరు భోజనం పెట్టిన వీళ్ళందరికీ మూడు రోజుల నుంచి ఉపవాసంలో ఉన్నారు, దారి మధ్యలో సమస్యలు పోతారేమో, వీళ్ళకి మీరు ఆహారం పెట్టండి అన్నాడు. వాళ్ళు అంటారు ఇది అసాధ్యం.